జంట కవులుగా సోషల్ మీడియాలో గుర్తింపు దక్కించుకున్న additional advocate general Ponnavolu Sudhakar Reddy APCID chief Sanjay చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోందా? ఆ ఇద్దరిపై త్వరలో చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేసులో రాష్ట్ర గవర్నర్ నజీర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఎందుకు వివరించలేదంటూ ఆయన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తమ అధికార పరిధిని దుర్వినియోగం చేసి నియమ నిబంధనలు ఉల్లంఘించి CID chief Sanjay, AAG Ponnavolu Sudhakar Reddy పక్క రాష్ట్రాలకు వెళ్లి ప్రెస్ మీట్లు పెట్టడంపై చర్యలు తీసుకోవాలంటూ AP United Forum for RBI క్యాంపెయిన్కి చెందిన సత్యనారాయణ గవర్నర్కి ఫిర్యాదు చేశారు. ఈ ఇద్దరు తమ పరిధిని మించి ప్రెస్ మీట్లు నిర్వహించడం చట్టాలను నిబంధనలు తుంగలో తొక్కడమే అని గవర్నర్ నజీర్కి లేఖ రాశారు. ప్రజాధనంతో వారు అవసరం లేకపోయినా ఢిల్లీ, హైదరాబాద్ లాంటి రాష్ట్రాలతో విలేకరుల సమావేశాలు ఏర్పాటు చేశారని ఆధారాలతో సహా గవర్నర్కి సమర్పించారు. సత్యనారాయణ ఫిర్యాదును పరిశీలించిన గవర్నర్ వెంటనే చర్యలకు ఉపక్రమించారు. ఒళ్లి మండి రంగంలోకి దిగిన ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ చంద్రబాబు కేసులో ఏం జరిగిందో ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధమయ్యారని సమాచారం అందుతోంది. గవర్నర్ అనుమతి లేకుండా చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పటి నుండి గవర్నర్ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నీ గమనిస్తూ ఉండడంతో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇప్పుడు ఆ ఇద్దరిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర హోంశాఖను సిఫారసు చేశారు. హోంశాఖ మంత్రి తానేటి వనిత గవర్నర్ నజీర్ లేఖపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ ఆధ్వర్యంలోనే చంద్రబాబు చుట్టూ కేసులు నడుస్తున్నాయనే వాదన ఉంది. మరి అలాంటి ప్రభుత్వం ఈ ఇద్దరు జంట కవులపై చర్యలు తీసుకుంటుందా, గవర్నర్కి తిరిగి నివేదిక ఇస్తారా లేదా అనేది బిగ్ పజిల్గా మారింది. అలా నివేదిక ఇవ్వకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని విశ్లేషణలు కూడా వినబడుతున్నాయి.